అందరికీ నమస్కారం. నేను doctor P Sunil Kumar, senior interventional cardiologist in Amrutha Hospital, Bhadradri Kothagudem. ఈ నూతన సంవత్సరం సందర్భంగా మీ అందరికీ భగవంతుడు ఆయురారోగ్యాలు ప్లస్ ఐశ్వర్యం మరియు మంచి సంపాదనతో పాటు ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈ భద్రాద్రి కొత్తగూడెంలో మొట్టమొదటిసారిగా గుండెకు సంబంధించిన అన్ని సదుపాయాలు అమృత హాస్పిటల్లో కల్పించడం జరిగింది. ఇది గణేష్ టెంపుల్ దగ్గర మేదర బస్తీలో ఉంది. ఇక్కడ 2D echo, ECG, treadmill test, అలాగే హోల్టర్ మానిటరింగ్ మరియు స్టంట్ యాంజియోగ్రామ్, కరోనరీ యాంజియోగ్రామ్ మరియు స్టంట్ సదుపాయం కలదు. ఇక్కడ పేస్ మేకర్ కూడా, అలాగే హోల్టర్ మానిటరింగ్, ఈ సదుపాయాలన్నీ కలవు. మీరు అత్యవసర సమయాల్లో ఖమ్మం మరియు హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్తూ మార్గ మధ్యంలో ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి, అలాంటివి ఏం జరగకుండా తక్షణ సదుపాయంగా తక్షణమే ఇక్కడ వైద్య సదుపాయం తీసుకొని అవసరమైన వాళ్ళు హైదరాబాదు వెళ్ళవచ్చు. సో తక్షణం ఈ సదుపాయాన్ని మీరు ఉపయోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఈ భద్రాద్రి కొత్తగూడెంలో మార్గ మధ్యంలో చనిపోతున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది ఈ మధ్యకాలంలో గమనిస్తున్నాం హైదరాబాద్ వైపు వెళ్తున్నప్పుడు. కావున తక్షణమే గుండెపోటు వచ్చిన వాళ్ళు, ఛాతి నొప్పి వచ్చిన వాళ్ళు తక్షణమే వచ్చి ఈసీజీ మరియు గుండెకి సంబంధించిన పరీక్షలు చేసుకొని తదుపరి పరీక్షలు అవసరమా కాదని తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇన్సూరెన్స్ మరియు క్యాష్లెస్ సదుపాయం కలదు. అలాగే మొట్టమొదటిసారిగా ఈ త్వరలో కేటీపీఎస్ మరియు సింగరేణి, అలాగే ఆరోగ్యశ్రీ సదుపాయాల కోసం కల్పించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అందరికీ మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
24 గంటలు మన హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది నిత్యం.
మొట్టమొదటి హాస్పిటల్.
మొట్టమొదటి గుండెకి సంబంధించిన 24 గంటలు సారీ, ఆపేసి. మొట్టమొదటి సదుపాయం, గుండెకి సంబంధించిన అన్ని వైద్య సదుపాయాలు ఒకే చోట 24 గంటలు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాయి. సో వైద్య సదుపాయం అవసరమైన వాళ్ళు తక్షణమే సంప్రదించాలి.